అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ మాత్రే శ్రీమాత ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితాపరభట్ట జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించి అయితే ఈరోజు తెలియచేస్తున్నాను నీవు చేసే ఏ పనైనా ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించుబిడ్డ అంతేకాని ప్రయత్నాన్ని మాత్రం ఎప్పటికీ వదిలిపెట్టకు ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వేజన భవంతు థ్యాంక్స్ ఫర్ వాచింగ్